భారతి, ఇందాక డ్రాప్ చేసిన మీ అన్నయ్య?
అవును, అన్నయ్య ఈసారి కర్ణాటక నుంచి వచ్చి తిరిగి వెళ్ళలేదు.
నేను ఒకసారి చర్చి దగ్గర మా పెదనాన్నతో ఉండగా చూశాను. కొంచెం కోపం ఎక్కువ అనుకుంటాను.
అబ్బే అదేం లేదు నాన్సీ, మా అన్నయ్య చాలా మంచోడు. నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చావంటే నీ డౌట్స్ అన్నీ తీరిపోతాయి. రా.
మంచి దిట్టంగా ఉంది, మిసమిసలాడిపోతా ఉంది. పిక్కలు మంచి బలంగా ఉన్నాయి, గోళ్ళు గోళ్ళు బాగా అందంగా ఉన్నాయి, వెనక వెనక చాలా సదరంగా ఉంది. అన్నీ అదిరిపోయాయని చెప్పావు కదరా. తీరా చూస్తే ఏముంది దీనికి? మంచి ఏనుగంటే నాలుగు కాళ్ళు, ఒక తొండం, ఎంత ఒళ్ళుంటే సరిపోయింది అనుకున్నావా? నేను చెప్పిన దానికి ఇష్టమైతే ఇక్కడ ఉంచు.
అయ్యా అది
అది లేదు ఇది లేదు, ఏనుక్కి ఒకటే తొండం అన్నట్టు నేను ఒకే రేటు చెప్తాను. నేను చెప్పింది అర్థమైందా? భారత్తో ఎవరో వస్తున్నట్టున్నారే.
అన్నయ్య,
ఎవరి అమ్మాయి?
మా ఫ్రెండ్ అన్నయ్య, నాతో డాన్స్ నేర్చుకుంటుంది.
అట్నా? ఇంతకు ముందు నిన్నెప్పుడు చూడలేదే. అసలు ఏ ఊరమ్మాయి మీదే?
పాలకొల్లు.
ఓ పాలకొల్లా, మీ ఊరు నేను చాలా సార్లు వచ్చేలే. పాలకొల్లు చంద్రయ్య తెలుసా నీకు?
లేదు.
కోట రామచంద్రయ్య తెలుసా?
తెలీదు.
పోనీ పోతులు పుల్లయ్య తెలుసా?
తెలీదు. అక్కడ నాకు తెలిసిన జెంట్స్ ఉన్నారు.
జేమ్సా? క్రిస్టియన్ ఏనుగో? అలాంటి పేరు నేను కొత్తగా వింటున్నానే.
ఏనుగా? నేను చెప్పేది ఒక ఆయన గురించి.
ఆయనైనా ఏనుగైనా నా దృష్టిలో రెండు ఒకటే.
మా అన్నయ్య ఏం మాట్లాడినా ఏనుగుతో పోల్చి చెప్తుంటాడు.
ఇంతకీ నీ పేరేమిటమ్మాయి?
నాన్సీ.
నాన్సీ, చక్కటి పేరు. నాన్సీలో నా ఉంది, ఏనుగులో నా ఉంది. అందుకే నేను చెప్పాను ఏనుగైనా మనిషి అయినా నా దృష్టిలో ఒకటేనని.
నువ్వురా.
ఆగండి ఆగండి, పోతుల పుల్లయ్య గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఓసారి ఓ పెద్ద ఊరేగింపు జరుగుతుంటే వాడు చిన్న గొడవ చేశాడమ్మా. కాళ్ళతో కనపడ్డయల్లా తొక్కి, తొండంతో అటు ఇటు ఇసిరి, పరిగెత్తే వాళ్ళ పట్టుకుని తొక్కి నానా రభస చేస్తూ ఉంటే,
అన్నయ్య అన్నయ్య ఆపన్నయ్య, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు లోపలికి రా.
ఆగు, అలా ఉండకుండా ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళండి.
మా ఊళ్ళో ఇలాంటి ఏనుగులు ఏమీ ఉండవు. ఇవన్నీ చూస్తుంటే కొత్తగా ఉంది.
మా అన్నయ్య కూతురు గీత, మెంటల్లీ తను డిజార్డర్డ్.
పాపా, నువ్వు నాతో వస్తావా?
గీత ఈవిడ నా ఫ్రెండ్, ఈవిడతో నువ్వు వెళ్తావా? గీతకి దేవని అంటే ఇష్టం, ఆ తర్వాతే మేమంతా. నువ్వు పద.
వదినా, ఈమె నాన్సీ అని ఓ భారతి చెప్తూ ఉంటుంది.
మన చర్చి ఫాదర్ గారు తమ్ముడు కూతురు కదూ?
అవును.
రా.
అమ్మా, దేవన్నయ్య ఎక్కడికెళ్ళాడు?
వాడు పైనున్నాడు.
అన్నయ్య స్నానం చేస్తున్నాడేమో. నాన్సీ, నువ్వు ఇక్కడే కూర్చో, కాఫీ తీసుకొస్తాను.
నిన్ను అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను భారతితో వచ్చాను.
ఓ, ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చావా?
ప్రతీకారం కోసమైతే నేను ఇక్కడికి రావనవసరం లేదు. ఆ రోజు మిమ్మల్ని తిట్టినప్పుడు మీరేమన్నారు? తెలియకుండా జరిగిందన్నారు. ఇక్కడ అదే జరిగిందనుకోండి. సారీ.
సారీ, నిన్ను లోపల చూసినప్పుడే అనుకున్నాను నువ్వేదో పగలగొట్టుంటావని.
అయితే నేనంటే భయమే కదా?
ఆ, చాలా భయపడ్డాను. భయపెట్టడానికి నువ్వెవరే?
నేను తెలీదా? మళ్ళీ చెప్పు అదే మాట.
తమరు ఎన్నిసార్లు అడిగినా ఇదే మాట చెప్తాను, తమరు దయచేయండి, లేకపోతే మెడపట్టి బయట గిట్టుతా.
నేను వెళ్తానులే, ఊరికి అరవకు. అంతకుముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా?
ఎందుకు?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటో త్వరగా చెప్పు.
చెప్పమంటావా?
ఏంటిది?
ఏమైంది భారతి? ఎవరు ఏడుస్తున్నారు?
అరే, ఏమైందో అరవకుండా చెప్పు.
ఏమైందన్నయ్య?
ఏంట్రా, ఏం జరిగింది?
ఏమైందో నాకు తెలియదమ్మా. ఈ అమ్మాయి ఉన్నట్టుండి గట్టిగా అరిచింది.
నాన్సీ, ఏమైంది నీకు? అసలేం జరిగింది?
నేను నీతో ఎలా చెప్పను?
ఏం పర్లేదమ్మా, నువ్వు చెప్పు.
మీ అన్నయ్య నన్ను.
భారతి, ఆ అమ్మాయి అబద్ధం చెప్తోంది. నువ్వు ఇలా రా, నేను అడుగుతాను.
దేవా ఆగు, నువ్వేం చెప్పొద్దు.
అమ్మా,
నువ్వురా నాన్సీరా.
భారతి, నిజంగా నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ జరగలేదు.
వద్దన్నయ్యా, నువ్వు ఇంకేం చెప్పొద్దు, నా పరువు తీసేశావు.
తప్పు, నేను వెళ్ళాలి.